హలో అండి, welcome to tasty kitchen. వర్షాకాలం వచ్చిందంటే చాలు నాకు వేడి వేడిగా మిరపకాయ బజ్జీలను చేసుకుని తినాలనిపిస్తూ ఉంటుంది. నాలానే చాలామందికి ఉంటుంది కదా, నాకు తెలుసు. అందుకే ఈరోజు మన ఛానల్లో మిరపకాయ బజ్జీలను ఎలా చేయాలో సింపుల్గా చూపిస్తాను. ముందుగా మిర్చి బజ్జీలను చేయడానికి నేను 12 వరకు బజ్జీ మిరపకాయలను తీసుకున్నాను. ఇప్పుడు వీటిలోని గింజలను తీసేయడానికి నైఫ్ తీసుకొని ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నైఫ్తో గింజలన్నింటినీ తీసేసుకోవాలి. గింజలను మొత్తం తీసేశాక ఒక చిటికెడు సాల్ట్ తీసుకొని లోపల అంతా ఫింగర్తో ఇలా అప్లై చేయాలి. ఇలాగే మిగిలిన మిరపకాయలను కూడా గింజలు తీసేసి సాల్ట్ పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను లోపల స్టఫింగ్ కోసం వేరే ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇలా సాల్ట్ అప్లై చేయడం వల్ల మనం మిరపకాయ బజ్జీ తింటున్నప్పుడు అంత స్పైసీగా అనిపించదు. ఇప్పుడు బజ్జీలను వేయడానికి పిండిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి 1.5 కప్పు వరకు శనగపిండిని, అరకప్పు వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఇందులో బియ్యపిండిని యాడ్ చేయడం వల్ల మనకి బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుంది. అర టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఆల్రెడీ మిర్చిలో పెట్టుకున్నాం కాబట్టి కాస్త చూసుకుని వేసుకోండి. అర టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ ఓమని ఇలా నలిపి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ని వేసేస్తే పిండి పల్చగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్నాక మన ఫింగర్తో ఒకసారి చెక్ చేసుకోవాలి. పిండిలో ఇలా మన ఫింగర్ని పెట్టి చూసినప్పుడు మన ఫింగర్కి ఎంతైతే పిండి పడుతుందో మిర్చికి కూడా అలానే పడుతుంది. సో పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ పిండి పల్చగా అయితే కొద్దిగా శనగపిండిని యాడ్ చేసుకొని పిండి కన్సిస్టెన్సీని సరి చేసుకోండి. తరువాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క మిర్చిని తీసుకొని పిండిలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 3 ఫింగర్స్ మనం కట్ చేసిన మిర్చిలో పెట్టి పిండిలో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మంటను సిమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని చేశారంటే తొందరగా కలర్ వస్తుంది, కానీ లోపల అస్సలు కుక్ అవ్వదు. సో నిదానంగా కాల్చుకోండి. ఇలా ఘాటు పెట్టిన ప్లేస్లో పిండిని పట్టించకుండా గ్యాప్ ఇవ్వడం వల్ల ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మిర్చి లోపలి వరకు ఫ్రై అవుతుంది.
mirchi bajji కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకొని మిగిలిన వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే mirapakaya bajjilu రెడీ అయిపోయినట్టే. మీరు కూడా వీటిని ఇంట్లో ప్రిపేర్ చేసుకొని వేడి వేడిగా వెదర్ని ఎంజాయ్ చేస్తూ తినండి. ఆ ఫీలింగే అద్భుతంగా ఉంటుంది. మరి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో చెప్పండి. అండ్ నా వీడియోస్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.